హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తాటి రొట్టె అండి. ఇది తాటి రొట్టె అంటే మనకి సంవత్సరానికి ఒకసారి దొరికే తాటికాయలతోనే కాకుండా ఈ తాటికాయల్ని మనం స్టోర్ చేసుకొని తాండ్రతో వేసుకుంటున్న రొట్టె అండి. ఇది చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని మనము దూరపూరుల్లో ఉండే మన పిల్లలు ఎప్పుడు వచ్చినా కూడా మనం ఇలా తాండ్రి చేసి పెట్టుకుంటే రొట్టెని ఇలా చాలా ఈజీగా కూడా వాళ్ళకి వేసి పెట్టొచ్చండి. అలాగే దూరపూరులో, అమెరికాలో అలా ఉన్న పిల్లలకు కూడా మనం ఇలా తాండ్రి చేసి వాళ్ళకి పంపిస్తే ఇదే ప్రాసెస్లో చాలా ఈజీగా వాళ్ళు అక్కడ కూడా వాళ్ళు చేసుకొని తినగలుగుతారండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. ఎగ్జాక్ట్గా మనం తాటికాయతో ఇప్పటికిప్పుడు దొరికిన తాటికాయతో చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. సో దీనికోసం మనం ముందు తాండ్రి కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇది మనం కాయలు దొరికినప్పుడే వీటిని మనం కాయలను తీసుకొని ఎండబెట్టేసుకొని తాండ్రిలా చేసుకుంటే ఆ తాండ్రితోనే మనం గారెలు, బూరెలు, తాటితో రొట్టెలు, ఇంకా ఇడ్లీ ఏదైనా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను ఇలా 4 తాటికాయలు తీసుకొని ఈరోజు నేను తాండ్రి కలెక్ట్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక స్ట్రైనర్ లాంటిది తీసుకొని దీంట్లోకి మనము ఇలా సింపుల్గా ప్రెస్ చేసి ఇలా కొంచెం గట్టిగా ఇలా రుద్దితే దీనికి మొత్తం అంతా గుజ్జు మనకి చక్కగా కలెక్ట్ అయిపోతుందండి. ఇలా మొత్తం తాండ్రి అంతా కూడా మనం ఈ సింపుల్గా దీంతో చేసుకోవచ్చు. ఇలా కాయలన్నీ కూడా ఈ 4 కాయలతో ఒక్కొక్క కాయలో నాకు 3 టెంకలు వచ్చినాయండి. ఇలా ఈ తాండ్రికి ఇంత వచ్చిందండి గుజ్జు అంతా కూడా. ఇప్పుడు మనం ఏదన్నా స్టీల్ ప్లేట్లో కానీ ఏదైనా సిల్వర్ ప్లేట్ లాంటిది దాంట్లో కానీ ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ఇలా వేసుకోవచ్చండి తాండ్రలాగా. ఇది మనం జస్ట్ మనకి కావాల్సింది గుజ్జే కాబట్టి దీన్ని మనం ఇలా ఎండబెట్టేసుకొని ఒక 2 to 3 days బాగా ఎండలో ఎండబెట్టేసుకుంటే అది చాలా చక్కగా మనకి తాండ్రలా రెడీ అయిపోతుందండి. దీన్ని మనము ఇలా నేను ఇప్పుడు 4 కాయలతో వేసానండి. కానీ ఇంకా మీరు ఎండిపోయిన తర్వాత ఎండ బాగా ఉంటే ఆ 4 కాయలు అయిపోయిన తర్వాత ఒక 3 డేస్ ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో 4 కాయలు వేసుకొని అలా 2 to 3 times వేసుకుంటే తాండ్ర ఇంకా ఎక్కువగా కలెక్ట్ అవుతుందండి. నేను జస్ట్ ఈరోజు మీకు చూపించాలని 4 కాయలతోనే వేస్తున్నాను. మనం 1 ఇయర్ అంతా కూడా స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇదంతా కూడా అలా ఒక 1 by 1 ఎండిపోయిన తర్వాత దాని మీద అలా వేసుకుంటూ ఉంటే ఒక 3 to 4 times మంచిగా మనకి తాండ్ర అంతా కూడా చాలా చక్కగా కలెక్ట్ అవుతుందండి. ఇలా కలెక్ట్ అయిన ఈ తాండ్రతోనే ఈరోజు మనం రొట్టి వేసుకోబోతున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ ఈరోజు నేను మీకు చాలా క్లియర్గా చూపిస్తానండి. దీనికోసం నేను ఇలా కలెక్ట్ చేసుకున్న తాండ్రలో ఇలా ఒక కప్పుతో తీసుకున్నానండి తాండ్రి. మనం ఇలా మొత్తం అంతా కూడా ఒక కప్పులో హాఫ్ కప్పు తాండ్రి తీసుకున్నాను. ఇదంతా కూడా మళ్ళీ నానిన తర్వాత ఇది ఫుల్ కప్ అయిపోతుందండి. సో కాబట్టి దీన్ని ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ మనం తీసుకున్న కప్పులో ఈ తాండ్రిని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ తీసుకోవాలండి. హాఫ్ కప్పు కరెక్ట్గా మెజర్మెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది అప్పుడు. ఇది ఎందుకంటే నానిన తర్వాత ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి దాన్ని తీసుకోవాలి. ఇలా హాఫ్ కప్ తీసుకున్నాను. ఇప్పుడు నూకొచ్చి 1 కప్ అండి. ఇది మనం ఇంట్లో ఆడించిన నూకండి. బియ్యంతో మనం నానబెట్టుకొని దాన్ని నూక ఆడించుకుంటామండి. ఇది చాలా టేస్టీగా బాగుంటుంది ఇలా చేసుకుంటే, నూక మన ఇంట్లో చేసుకుంటే. సో అదే నూక ఆడించినప్పుడు మనకు దాని నుంచి కొంచెం పిండి వస్తుందండి. ఆ పిండి వచ్చి మనం 1/4 వరకు అదే కప్పుతో తీసుకున్నానండి పిండి. అది ఆ పిండి మరీ మెత్తగా ఉండదండి, కొంచెం గరుగ్గా వస్తుంది అది. ప్లస్ దీంట్లోకి నేను ఒక 10 యాలక్కాయలు తీసుకున్నాను. యాలక్కాయలు ఇంకా బెల్లం అండి. బెల్లం వచ్చి మనం నూక తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు తాండ్ర తీసుకున్నామండి మనం. ఈ తాండ్ర క్వాంటిటీ పెరుగుతుంది కాబట్టి ఇలా ఇది బాగా గుర్తుపెట్టుకోండి, హాఫ్ తీసుకోవాలి. తర్వాత కొబ్బరికాయ అండి. కొబ్బరిని మొత్తం అంతా తురుముకొని అది కూడా ఒక కప్పుకి కరెక్ట్గా హాఫ్ కప్పు వచ్చేలా చూసుకోవాలండి. నూక మెజర్ చేసిన కప్పుతోనే హాఫ్ కప్పు. ఇప్పుడు ఈ యాలక్కాయలని పైన తొక్కులన్నీ తీసేసుకొని దీన్ని బాగా ఇలాగ మెత్తగా దంచుకుందామండి. మొత్తం అంతా బాగా పొడిలా చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం బెల్లాన్ని ఇందులోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని ముందు కరగబెట్టుకుందామండి. ఇది మరగబెట్టి పాకం పట్టడం అలా ఏం అవసరం లేదు, జస్ట్ దీన్ని కరగబెట్టుకోవాలి బెల్లాన్ని. ఇలా మొత్తం అంతా కూడా కొంచెం వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగిపోవాలండి. ఇలా మొత్తం అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయేమో అని ఒకసారి జస్ట్ ఫిల్టర్ చేసుకుందాము. ఇలా చిన్న స్ట్రైనర్ తీసుకొని దీంట్లోకి బెల్లాన్ని ముందు వడగట్టుకుందామండి. ఇలా వడగట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పులోకి ఇలా మొత్తం వడగట్టుకుని ఇదే ప్యాన్లోకి దాంట్లోకి వేసుకుందాం. మళ్ళీ బెల్లం ఈ పాకం అంతా వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న తాండ్ర అంతా కూడా ఇందులోకి వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇందులో వేసుకొని ఇలా బెల్లం అంతా కూడా ఈ పాకంలోకి వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న యాలక్కాయల పొడి కూడా ఇందులోకి వేసేసుకొని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని 1 అవర్ మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇది బాగా నానాలి. సో కాబట్టి దీన్ని ఒక 1 అవర్ మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ 1 అవర్ తర్వాత ఇది బాగా నానిపోతుందండి, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని బాగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇలా మొత్తం అంతా కూడా ఇలా మెత్తగా చేసుకోవాలండి. దీంట్లో ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇంకొంచెం చేస్తే అది బాగా పుఫ్ అవుతుందండి. ఇంకా ఇంకొంచెం లైట్గా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మనము నూక మెజర్ చేసిన కప్పుతోనే మనకి కరెక్ట్గా 1.5 కప్పు వాటర్ వరకు దీని గురించి మనం తీసుకోవాల్సి ఉంటుందండి. మనం బెల్లం మరగబెట్టినప్పుడు కానీ ఇది మిక్సీ పట్టినప్పుడు కానీ దీనికోసం మొత్తం అది ఇది కలిపి మొత్తం 1.5 కప్పు వరకు వాటర్ పడుతుందండి. సో ఇలా మొత్తం అంతా మిక్సీ పట్టిందంతా కూడా ఇందులోకి తీసుకుందాము. ఇప్పుడు మనం కలుపుకుంటున్న నూకలోకి ఇదంతా కూడా ఇందులోకి వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ కొబ్బరి కూడా ఇందులోకి వేసుకుందాము. ఇలా ఈ కొబ్బరి కూడా మొత్తం అంతా ఇందులోకి వేసుకొని ఇదంతా బాగా ఇప్పుడు కలుపుకోవాలండి. దీని కన్సిస్టెన్సీ మీకు చూపిస్తాను. కలిపిన తర్వాత మొత్తం అంతా కూడా కరెక్ట్గా మీరు కప్పున్నర వాటర్ తీసుకోండి, పర్వాలేదు. నూకంతా కూడా బాగా నానుతుంది. అప్పుడు మీరు నూక తీసుకున్న ఆ ఒక్క కప్పుతోనే కప్పున్నర వాటర్ కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది ఇందులోకి మిక్స్ చేసుకునేటప్పుడు. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని దీన్ని మనం ఒక అరగంట పక్కన పెట్టేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం నూక మనకు బాగా నానుతుంది ఇందులో. అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంతో మనం రొట్టి వేసుకుందాము. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, జస్ట్ కొంచెం లైట్గా ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం ఇలా రొట్టి వేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, క్రిస్పీగా అసలు యాజ్ it ఈస్గా ఇప్పటికిప్పుడు మనం తాటికాయ తెచ్చుకొని చేసుకున్న టేస్టే చాలా అలాగే ఉంటుందండి, సేమ్ అలానే చాలా బాగుంది. సో ఇలా మనం రొట్టి వేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత 20 మినిట్స్ తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి ఇలా కార్నర్స్కి.
ఇలా ఆయిల్ వేసిన తర్వాత దీన్ని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి అలా వదిలేద్దామండి. 5 మినిట్స్ తర్వాత దీన్ని మనము ఇది స్లోగా ఒక అట్ల రేకు లాంటిది తీసుకొని దీన్ని ఇలా కేర్ఫుల్గా కొంచెం టర్న్ చేసుకుందాము. ఇది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి, ఈజీగా కూడా వచ్చేస్తుంది. జస్ట్ ఇలా లైట్గా కొంచెం ఇలా ప్రెస్ చేసి మనము ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని దీన్ని సింపుల్గా మనం, ఇది ఈజీ టెక్నిక్ అండి. జస్ట్ ఇలా ఒక క్లాత్ పెట్టుకొని దీన్ని ఇలా టర్న్ చేస్తే ఈజీగా దీంట్లో టర్న్ అయిపోతుందండి. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న రొట్టెని మళ్ళీ అందులోకి వేసేసుకొని ఇంకొక 15 మినిట్స్ జస్ట్ సిమ్లో పెట్టి పెట్టుకుంటే మన రొట్టె రెడీ అయిపోతుందండి. ఇంతేనండి. ఇది చాలా సింపుల్గా మనము తాండ్రతో చేసేది కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఇది ఇలా మనము పిల్లలకి తాండ్రి అమెరికా లాంటి దేశాల్లో అది పంపించినా కూడా వాళ్ళు చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. ఇంకా వాళ్ళకి గుజ్జు తీయడము అలాంటి పని ఏమీ లేకుండా చాలా సింపుల్గా అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలా చేసుకొని తినడం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.